హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. నేను నిన్నటి వీడియోలో అయితే మీకు బ్యాక్ పార్ట్ మొత్తం క్లియర్గా చూపించానండి. సో ఎవరైనా చూడకపోతే మాత్రం మా వీడియోని ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే ఎంత కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే మీకు ఈజీగా అర్థమవుతుందన్నమాట. అంటే మీకు ఎలా ఉంటుందంటే బ్లౌజ్ కటింగ్ అంటే అమ్మో అనుకునే వాళ్ళు కూడా అయ్యో ఇంతేనా అని అంటారనమాట. అంత ఈజీగా నేర్పిస్తాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్లోకి వెళ్తే ఏంటంటే ఇక్కడ మనం ఒక కార్నర్కి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేసినాం. సో ఇప్పుడు ఇంకో అవతల వైపుకి అనమాట, అక్కడ వైపు కార్నర్కి వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, బ్యాక్ పార్ట్ అంటే వెనకాల భాగం ఒక కార్నర్ కట్ చేసాం కదా, ఇప్పుడు లైనింగ్కి అవతల వైపు కార్నర్కి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. సో ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ కట్ చేయగానే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేయండి, మీకు క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుందన్నమాట. ఇప్పుడు నా వైపు ఫోల్డింగ్ ఉంది, అవతల వైపు ఓపెన్స్ ఉన్నాయి. ఆల్రెడీ రెండు మడతల మీద ఉన్న లైనింగ్ని నాలుగు మడతలలాగా వేసాం. సింపుల్గా నా సైడ్ ఉన్న బట్టని అవతల వైపుకు వేసాను. తర్వాత ఇక్కడ క్లాత్ని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మాత్రం స్కేల్తో లైన్ డ్రా చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, సైజ్ బ్లౌజ్, అది తీసుకొని హ్యాండ్స్ పెట్టుకోవాలన్నమాట ఈ విధంగా. అంటే ఎలా పెట్టాలి అంటే బ్లౌజ్ భుజం ఉంటుంది కదా, పైన షోల్డర్ దగ్గర కుట్టు, అది మన సైడ్కి వచ్చేటట్టుగా సెట్ చేసుకొని ఈ విధంగా హ్యాండ్స్ అయితే పరచాలి. చూస్తున్నారు కదా, కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం తీసుకున్నాను, అదేవిధంగా పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం అయితే తీసుకున్నాను. సేమ్ ఇప్పుడు చంక భాగం దగ్గర కుట్టు వరకు ఒక మార్కు, మళ్ళీ పైన కుట్టుకి ఇంకొక హాఫ్ ఇంచ్ ఒక మార్కు, అంతే. చూస్తున్నారు, చాలా సింపుల్ అండి. అసలు అబ్బా ఇంత ఈజీ అని అనుకుంటారు. సో ఖచ్చితంగా ఒకసారి ప్రాక్టీస్ చేయండి. డెఫినెట్గా కొత్త వాళ్ళైతే డౌట్స్ వస్తాయి, మీరు ఒకసారి మళ్ళీ ఒక్కసారి అదే వీడియోని చూస్తే మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు అవతల వైపున నేను రెండు ఇంచుల మార్జిన్ కోసం, అంటే మన కుట్ల కోసం ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటాం కదా, దానికోసం అని మార్క్ చేశాను. ఇప్పుడు మీకు ఫస్ట్ కింద లైన్ కూడా డ్రా చేసి చూపిస్తున్నాను చూడండి. అంటే బ్లౌజ్ మార్కింగ్ ఎంతవరకు ఉందో అక్కడ వరకు ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నాను. అంటే మన వేరులో కూడా రెండు గీతలు అంటే రెండు ఇంచులు అని అర్థం అనమాట. అక్కడ వరకు స్ట్రైట్గా తీసుకు మిగిలింది కింద పాయింట్ కలిపేసుకోవాలి, అంతే అండి. ఇప్పుడు పైన మనం ఖర్చు కోసం తీసుకున్నాం కదా, ఖర్చు అంటే కుట్ల కోసం ఎక్స్ట్రా బట్ట అనమాట. సో ఇప్పుడు ఇక్కడ లైన్స్ డ్రా చేస్తున్నాం చూడండి, ఇదంతా ఖర్చు అనమాట. అంటే ఇదంతా కుట్టు కోసం ఎక్స్ట్రా క్లాత్, కింద వైపున కుట్టు, పైన వైపున కుట్టు, మధ్యలో ఉన్నది మాత్రం మన బ్లౌజ్ ఎంత చేయి పొడవు ఉందో సేమ్ అంతే అన్నది మధ్యలో పాట అనమాట. అంటే కుట్టిన తర్వాత ఎంత వస్తుందో అంత. చూస్తున్నారు కదా ఇక్కడ ఎగ్జాక్ట్గా బ్లౌజ్ కుట్టు వరకు ఒక మార్కు, పైన కుట్టు కోసం ఇంకొక మార్కు, ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. కింద హ్యాండ్ రౌండ్ ఎంత ఉందో అంతవరకు తీసుకున్నాము. సైడ్లో మాత్రం రెండు ఇంచుల ఖర్చు కంపల్సరీ తీసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే, కొంచెం ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే వన్ ఇంచ్ తీసుకుని వాళ్ళు అడ్జస్ట్ చేయగలుగుతారు. రెండు ఇంచులు ఎందుకు తీసుకోవాలి అంటే ఒకవేళ బిగినర్స్ ఏమైనా మిస్టేక్ చేసినా కూడా మీకు ఎక్స్ట్రా బట్ట ఉంటుందన్నమాట అక్కడ. సో ఇక్కడ చంక భాగం వైపున కొంచెం అతుకు అయితే పడుతుందండి, ఇక్కడ ఈ ప్లేస్లో పడుతుందన్నమాట. కిందికి అక్కర్లేదు, పైన మాత్రం కొంచెం పడుతుంది. సో మ్యాక్సిమం కొంచెం హెల్తీ సైజ్ ఉన్న వాళ్ళకి మాత్రము చిన్న అతుకైనా కంపల్సరీగా పడుతుందన్నమాట. ఒకవేళ వాళ్ళ చిన్న చేతులు ఉంటే మాత్రము అతుకు లేకుండా కూడా కట్ చేయొచ్చు. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోస్లో కూడా పెట్టానండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చూడండి. అతుకు పడకుండా ఎలా కట్ చేసుకోవచ్చు అనేసి కూడా వీడియోస్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ లోతు తీసుకునేటప్పుడు ఏంటంటే హ్యాండ్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా మధ్యలో నుంచి ఒక ఇంచుకు మార్క్ వేసుకోవాలి. ఇందాక వేలుతో చెప్పాను కదండి నేను. సో మన వేలులో ఒక గీత వరకు ఒక మార్క్ వేసి లాస్ట్లో చంకభాగం దగ్గర ఒక మార్క్ వేసాం కదా, ఈ రెండు పాయింట్స్ కలిపేసుకోవాలి అంతే. అంటే కలపడం అంటే కొంచెం షేప్ ఇచ్చినట్టుగా డ్రా చేయాలండి. చాలా సింపుల్. మనం ఎట్లాగో ముగ్గులు వేసేటప్పుడు డిజైన్స్ వేస్తూ ఉంటాం కదా, అలాగే చిన్న ఎస్ షేప్ లాగా ముగ్గులు వేస్తాం కదా, సైడ్ బార్డర్ సేమ్ అలాగే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు కరెక్ట్గా మధ్యలోకి నేను మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నప్పుడు మధ్యలో ఒక మార్క్ వస్తుంది కదా, అక్కడ వైపున ఒక ఆరు పాయింట్లు కిందికి ఉండాలి. ఆరు పాయింట్లు అంటే ఏంటి, టేప్లో అన్ని గీతలు ఉంటాయి కదా మనకి, అందులో ఆరు గీతలు అనమాట. పెద్ద గీతలు చిన్న గీతలు కలిపి ఒక ఆరు గీతలు తీసుకొని అక్కడ మార్క్ వేసుకొని కటింగ్ అయితే చేసేయాలి అంతే. చాలా సింపుల్. దీనివల్ల ఏంటంటే మనకి ఎటువంటి ముడతలు అనేవి రావండి. ఖచ్చితంగా ఆరు పాయింట్లు అనేది తీసుకోండి, దానివల్ల మనకు ముడతలు రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి లోతు కటింగ్ కూడా అయిపోయిందండి. ఇంతే, చాలా సింపుల్ అండి హ్యాండ్స్ కటింగ్ కూడా. అంటే హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనకు మెయిన్గా తెలియాల్సిన కొలతలు ఏంటి, చెయ్యి పొడవు, చెయ్యి రౌండ్, చంగభాగం రౌండ్. ఇవి మీరు సపరేట్గా బాడీ కొలతలు తీసుకుంటే అది పెట్టే విధానం వేరుంటుంది. ఇంకా ఆది బ్లౌజ్ అయితే చాలా సింపుల్గా పెట్టేయచ్చు అనమాట. ఎందుకంటే మనకి చేతులు డైరెక్ట్గా ఇలా బ్లౌజ్ పైన పరిచేసి మార్క్ వేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది అంతే. సో నేనైతే మీకు నిన్నటి వీడియోలో కూడా చెప్పాను కదండి, అన్నీ ఒకేసారి చెప్తే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి నేను విడివిడిగా చెప్తున్నాను. సో ఆల్రెడీ మీకు బ్యాక్ పార్ట్ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కూడా చెప్పాను కదండి. నా సజెషన్ ఏంటంటే జస్ట్ సింపుల్గా ఒక న్యూస్ పేపర్ మీద ఇలా మార్క్ చేసుకొని కట్ చేయండి. దీనివల్ల మీకు ఫోల్డింగ్ చేసేటప్పుడు డౌట్స్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి కొత్త వాళ్ళకైతే మాత్రము. ఎలా పెట్టారు, ఎలా చేస్తున్నారండి. సింపుల్గా పేపర్లో మనకు పెద్ద ఫోల్డింగ్ పేపర్ ఒకటి వచ్చేస్తుంది కదా, అది తీసుకొని దాన్ని లైనింగ్ లాగా ఊహించుకొని ఎలా మార్క్ చేసుకోవాలి, ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, ఇవన్నీ తెలిసాయి అనుకోండి. మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ మీద మీకు కాన్ఫిడెన్స్ వస్తుందండి. మీరు ఈజీగా కటింగ్ చేయొచ్చు, తర్వాత కుట్టడం కూడా చూపిస్తానండి. సో అంత ఫాస్ట్గా కూడా కుట్టొచ్చు అనేది మీ మీ పైన మీకు ఖచ్చితంగా నమ్మకం అయితే వస్తుంది, అదైతే గ్యారంటీ అండి. సో ఖచ్చితంగా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. మీరు అట్లా కంటిన్యూస్గా ఈ ప్రాసెస్ అంతా చూసి మీరు ఫాలో అయ్యారంటే మాత్రం ఒక ఫోర్ డేస్లో అయితే మీరు ఖచ్చితంగా పర్ఫెక్ట్ అవ్వచ్చండి. అది మీరు చూడడమే కాదు, ప్రాక్టీస్ చేసినప్పుడు అయితే ఖచ్చితంగా సాధ్యపడుతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే క్రాస్ కటింగ్ పెట్టాలంటే కరెక్ట్గా ఏ ప్లేస్లో పెడితే మనకు పర్ఫెక్ట్ క్రాస్ వస్తుందో నేను మీకు చెప్తానండి. అలాగే డాట్స్ ఎంత ఈజీగా తీసుకోవచ్చు, ఎక్కడ ఎక్స్ట్రా పార్ట్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఈజీగా అర్థమవుతుందండి. Thank you so much for watching. Bye.